అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣6⃣4. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1086. కదివాటి పాముకాటును నదరగ నా పిడుగుపోటు నలపులి కాటు విదితముగ రామునేటును బుధహితమగు శిల్పి తిట్టు బొలపగు వేమా. తాత్పర్యం: పాముకాటు, పిడుగుపాటు, పులిమాపు కాటు దైవమునకు సంబంధించిన లీలలు చక్కగా తెలుసుకొని జ్ఞాని తిట్టినను బాధపడక మసలుకొన్నవాడే నీతిపరుడు. వేమన పద్యాలు 1087. కదురుమానమునకు గర్రుహారమునకు గాపు జగడమునకు ఖడ్గమట్టె మూడు మొనల మీద ముజ్జగంబులు నన విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: మనసుని బాధించడి మాట, కాపువానితో కలహములు, బాధించడి హారములు కత్తి అంచు వలె హాని కలిగించును. వేమన పద్యాలు 1088. కనకంబు సేయను కలియుగంబున జనులు పచ్చనాకులు తెచ్చి పసరు పిండి రాగి దుడ్డుకు సవిరి రవలించి చూతురు. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: బంగారం తయారు చేయుటకు కలియుగములో జనులు ఏవేవో పచ్చి పచ్చి ఆకులు తెచ్చి దాని పసరు పిండి రాగితో కలిపి ఏవేవో ప్రయత్నాలు చేయుదురు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.